సాగర్రావు నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు పెంట రజిత, పట్టణ అధ్యక్షురాలు హేమలత, రాష్ట్ర నాయకురాలు హేమలత మాట్లాడుతూ మహిళా లోకాన్ని కించపరుస్తూ మాట్లాడడం తెరాస పార్టీ నాయకులకు ఒక అలవాటుగా మారిందని, బాధ్యత గల పదవుల్లో ఉన్న తెరాస ప్రతినిధులు రౌడీల్లాగా గూండాల్లాగా వ్యవహరించడం బాధాకరమని అన్నారు. తెరాస నేతలు అధికారాన్ని అడ్డుపెట్టుకుని కాంగ్రెస్ నేతలపై అసత్య ఆరోపణలు చేస్తూ పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారని, బేషరతుగా మంచిర్యాల డీసీపీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేని ఎడల ఉమ్మడి జిల్లా ఆదిలాబాద్ వ్యాప్తంగా ఆందోళనలను ఉధృతంగా చేస్తామని, అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేస్తామని తెలిపారు. ఈ సమావేశంలో కౌన్సిలర్లు Pudari Sunitha, Mothe Sujatha, municipal floor leader Ravula Uppalaiah, Luxettipet ZPTC Mutte Sattaiah, Sharada, Yashoda, Pallavi, Shailaja, Kalavathi, Sravanthi, Jhansi, Neha తదితరులు పాల్గొన్నారు.
మంచిర్యాల జిల్లా అమ్మ తర్వాత అమ్మలాగా కొనియాడే మా సురేఖమ్మను ఏదైతే నడిపెల్లి దివాకర్ రావు మంచిర్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే తనయుడు అయినటువంటి నడిపెల్లి విజిత్ రావు చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా మంచిర్యాల జిల్లా మొత్తం ఆడబిడ్డలు బాధపడి ప్రతి ఒక్కరూ మనం ఏదైనా ఒక చర్య తీసుకుందామనేసి చెప్పడంతో వారి ఇంటికి పోయి నిరసన తెలియజేయడం జరిగింది. విజిత్ రావు వెంటనే క్షమాపణ చెప్పాలి సురేఖమ్మకు అని మేము అక్కడ నిరసన చేయడం జరిగింది. ఆ సమయంలో ఏసీపీ మేడం గారు వచ్చి నేను మీకు హామీ ఇస్తున్నానమ్మా, మీకు న్యాయం చేస్తాను, మీ అమ్మను అనుడు అంత తప్పు, అమ్మ స్థానంలో ఉన్న అలాంటి అమ్మను పట్టుకొని అలాంటి మాటలు అనుడు ఎంతవరకైనా నిజం, ఇది తప్పే అని అంటున్నాను. నేను కూడా ఒక ఆడామను కాబట్టి నేను అర్థం చేసుకోగలనని మా బాధను ఆ రోజు అర్థం చేసుకోవడం జరిగింది. ఆ సమయంలో మేము తిరిగి వెళ్తుంటే విజిత్ రావు ఇప్పుడు అంటుండు గూండాలు రౌడీలు, ప్రేమ్ సాగర్ రావు గారు గూండాలను రౌడీలను తయారు చేసిర్రని. అసలు మీ దగ్గర ఉన్నారు ఇప్పుడు గూండాలు, ఇప్పుడు మీ దగ్గర ఉన్నారు రౌడీలు. పోలీస్ డిపార్ట్మెంట్ గౌరవం ఇచ్చి మేము వెళ్ళిపోతున్నాం. మీరు పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక కానిస్టేబుల్ మీద చేయి చేసుకున్నారు. మీరు గూండాలు, అసలైన గూండాలు మీ విజిత్ రావు మీ దగ్గర, మీ నాన్న దగ్గర ఉన్నారు, మా సార్ దగ్గర కాదు. మేము ఎంత సామరస్యంగా చేయాలో అంత సామరస్యంగా మేము చేసాము తప్ప మీలాగా మేము ఇష్టం వచ్చినట్టుగా మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేయడం, మేము మహిళలు వస్తుంటే చేతగాక తోక ముడుచుకొని పోతుర్రు అంటారా? ఇష్టం ఉన్నట్టు లాంగ్వేజ్ 2-3 బూతులు కూడా అన్నారు. అవి అనాలంటే మాకు సిగ్గైతుంది. అక్కడ వాళ్ళ కార్యకర్తలకు అంత ట్రైనింగ్ ఇచ్చిర్రు, అంత గూండాయిజం నేర్పుతుర్రు, అంత రౌడీజం నేర్పుతుర్రు, మహిళలకు గౌరవం లేకుండా చేస్తుర్రు. అది మీ సంస్కృతి. ఆ విషయంలోనే మేము వాళ్ళ పైకి చెప్పులు తీయడం, వాళ్ళని మేము తిట్టడం జరిగిందే తప్ప అదివరకు దాకా మేము శాంతియుతంగానే చేసినాము. అది కొంచెం గుర్తు తెచ్చుకోరు మీరు, కొంచెం బుర్ర ఉండి మాట్లాడుర్రు. మీకు ఏమైనా సేవ చేయాలనుకుంటే నియోజకవర్గ ప్రజలకు సేవ చేయండి. ప్రజలకు ఏమేమి సమస్యలు అక్కడికి పోయి సమస్యల మీద మీరు స్పందించండి. సేవ చేసేటోళ్ళ మీద కాదు మీరు బురద జల్లేది. మేమే మా సారు ప్రేమ్ సాగర్ రావు గారు కూడా సురేఖమ్మ గారు కూడా మాకు ఒకటే చెప్తారు, సేవే మార్గం, మనం సేవ చేసుకుంటూ ముందుకు ప్రజల్లోకి పోవాలి. ప్రజలకు ఎక్కడ ఏ అవసరం ఉంటే అక్కడ మనం అది చేయాలి. మన ట్రస్ట్ ద్వారా కానీ ఏ కార్యక్రమాలు ఉన్నా మీరు ముందుండి చేయాలమ్మా, మీకు తోచినంత మీరు చేయండి, మాకు తోచినంత మేము చేస్తామని ఒకటే మాకు సంకేతాలు ఇస్తున్నారే తప్ప మాకు రౌడీయిజం, గూండాయిజం, మాకు అనుచిత వ్యాఖ్యలు ఇలాంటివి మాకు నేర్పట్లేదు. మీకు సోయి శుద్ధి ఉంటే ఇట్లా ఇంకొకసారి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే మంచిగా ఉండదు. మీరు ప్రజాక్షేత్రంలో తిరుగుతూ ప్రజల మధ్య ఉంటూ ప్రజల ఓట్లతో గెలిచి ప్రజల్నే జనాన్నే పట్టించుకోకుండా ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. ఇక మీరు ఇంటింటికి వెళ్ళి ఓట్లు రేపు ఎట్లా అడుగుతారో మేము కూడా చూస్తాం. ఈ ఈ ఈ విషయాన్ని మేము మీరు నెక్స్ట్ ఇప్పుడు మాకు మేడం గారికి క్షమాపణ చెప్పని ఏడల మేము గడప గడప ప్రోగ్రాం ఏర్పాటు చేసి మీరు చేసిన వ్యాఖ్యలన్నీ మా ఆడబిడ్డలందరం కలిసి ప్రతి ఇల్లిల్లు ప్రతి గడప గడప నియోజకవర్గం మొత్తం తిరిగి నీ గురించి నీ కొడుకు గురించి మొత్తం చెప్తాం. ఇప్పుడు నీ కొడుకు నీ భయం ఉంటే ఇన్ని మాటలు మాట్లాడతాడా? నీ కొడుకు నీ భయం లేకనే ఇన్ని మాటలు మాట్లాడతాడు. ఒక్కసారి మాట్లాడినప్పుడు నువ్వు చెప్పుకోవా? మీదికి చూడ నేను మేకలాగుంటా లోపల పులినే కానీ మీదికి చూడనన్నా కొంచెం మంచిగా ఉన్నాను నువ్వు చెప్పుకోవా? నువ్వు చేసేటి అన్ని లోపల చేసేటి అన్ని చేస్తున్నావు కానీ మీదికి చూడ మేకవని పులిలాగా మా ఉంటాను మాకు అందరికీ తెలుసు, ఈ మంచిర్యాల నియోజకవర్గ ప్రజలకు తెలుసు. కానీ నువ్వు లోపల చెప్పుకోవా? ఇంత ఇంత దిగజారిన మాటలు నీ కొడుకు ఎందుకు మాట్లాడుతుంటే విజిత్రావు నీకు చెప్తున్నాం, నీవు ఇంకా మంచిర్యాల నియోజకవర్గంలో నెక్స్ట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని అనుకుంటున్నావు కానీ మంచిర్యాల ఆడబిడ్డలు కాదు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుండి స్టేట్ నుండి ఇంకా లేవనెత్తి ఈ విషయాన్ని పెద్ద ఎత్తున మేము తీసుకెళ్ళడానికి మేము రెడీగా ఉన్నాము. నువ్వు వెంటనే మా సురేఖమ్మకు క్షమాపణ చెప్పాలి. ఈ విషయాన్ని బహిరంగంగా వచ్చి క్షమాపణ చెప్తేనే మేము మీడియా ద్వారా ప్రెస్ ద్వారా క్షమాపణ మా మేడం గారికి చెప్పాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
మున్సిపల్ ఎలక్షన్లల్లా విజిత్రావు చింతపండు వాడకు డయాస్ మీద సురేఖ మేడం గారిని చాలా అసహ్యంగా, అంటే ఒక చిన్నపిల్లలు కాదు, ఒక చీఫ్ క్యారెక్టర్ ఉన్న వ్యక్తిని మాట్లాడినంత హీనంగా మాట్లాడడం జరిగింది. అదేంటంటే, ఎందుకంటే ప్రతి ఒక్కటి ప్రజలకు తెలవాలనేది ఒక బాధ అనేది మాకు ఇప్పుడు ఈ స్థితికి మమ్మల్ని తీసుకొచ్చింది. ఇన్ని రోజులు తెలిసి తెలియక మాట్లాడిండు, తన తప్పు తను తెలుసుకుంటాడు. ఒక తల్లి లాంటి మేడం గారిని మాట్లాడడం అది తనే తెలుసుకుంటాడనే ఉద్దేశంతో 2 సంవత్సరాలు ఓపిక పట్టినాం. ఆడదాన్ని చూపించి ప్రేమ్ సాగర్ రావు ఓట్లు అడుక్కుంటున్నాడు అన్నది అది ఎంతవరకు కరెక్ట్? అది 4 సార్లు ఎమ్మెల్యే అయిన దివాకర్ రావు కొడుకు కాబట్టి దివాకర్ రావు అయినా కనీసము తనకు బుద్ధి చెప్పి అటువంటి వాక్యాలు ఒక మహిళను చేయకూడదని చెప్తాడేమోనని 2 సంవత్సరాలు వెయిట్ చేసినాము. మళ్ళీ మొన్న అదే పరిస్థితి, 27వ తారీఖు రోజు తన ఇంటి ముందు ప్రెస్ మీటింగ్ పెట్టినప్పుడు దివాకర్ రావుకు తెలియదా? ఎందుకంటే తను ఒక ప్రజాప్రతినిధి, ఒక మహిళలకు అండగా ఉంటానని మాట ఇచ్చిన మనిషి తన కొడుకు ఇష్టం రాజ్యంగా తను మహిళలను మాట్లాడుతుంటే మహిళల ఓట్లతోటి గెలిచి ఒక గొప్ప స్థానంలో ఉన్న ఒక డీసీసీ అధ్యక్షురాలికే విలువ లేకుండా మాట్లాడుతుంటే అది ఎంతవరకు అనేది కరెక్ట్ అనేది ఒక ఎమ్మెల్యేగా తను కూడా ఒక ఆలోచించాలి కదా. కానీ ఆలోచించకుండా మా మహిళలందరి మనోభావాలు ఒక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వరకు కూడా దెబ్బతినే విధంగా ఒక మహిళను, ఆమె సామాన్య వ్యక్తి కాదు, ఆమె ఒక శక్తి. ఎందుకంటే తెల్లవారు లేచిందంటే ఆమె ఒక లీడర్గా ఏదో రాజకీయంగా తను ఎదగాలని కాదు, తన ప్రజల సమస్యలు తెలుసుకోవడానికే తను తిరిగేది ఎప్పుడు చూసినా కూడా. 27వ తారీఖు నాడు కార్యకర్తలతోటి బూట్లు వేయించుకుంటుంది, కార్యకర్తలతోటి సాక్షులు వేయించుకుంటుంది. ఆమెకు పొగరు బాగా, అవి సాక్ష్యాధారాలతోటి మొన్న ఏసీపీ మేడం గారికి మేము సమర్పించడం జరిగింది. తల్లిల స్థానంలో ఉన్న ఒక మహిళను కించపరిచే విధంగా మాట్లాడితే ఆమెకే గౌరవం లేనప్పుడు రేపు ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీ వారి మహిళలకు ఏం గౌరవం ఉంటుంది? అక్కడ మహిళలు కించపరిస్తే చెప్పులు పట్టి కొడతారు ఇంటి ముందు పోతే. నువ్వు ఒక సురేఖ మేడంని అన్నావు, మమ్మల్ని మాకేం చేస్తావు న్యాయమని చెప్పులు కొట్టే పరిస్థితి నువ్వు తీసుకొచ్చుకున్నావు, మేము తీసుకురాలేదు. మేము ప్రజలకు సేవ చేసే ఒక మహిళను విమర్శించే హక్కు ఎవరు ఇయ్యలేదు. నీకు దివాకర్రావు ఇచ్చిండా, లేకపోతే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిందా, కేసీఆర్ ఇచ్చిండా, ఎవరిచ్చారు నీకు? నీకున్న పొజిషన్ ఏంటిది, అసలు నీ అర్హత ఏంటిది? ఈరోజు మేము మహిళలు నిలదీసి అడుగుతాను, నేర్చుకున్నది ఇదేనా? నీ సంస్కారం ఇదేనా? ఒక మహిళను గౌరవించినప్పుడు ఏ మహిళ ఇంటికి వచ్చి నువ్వు ఓట్లు అడుగుతావు? ఇప్పటికి మేము కూడా చూస్తాం. దీన్ని బేషరతుగా మేము క్షమాపణ చెప్పమని ఇంటికి వెళితే దాడి చేసిండ్రు, ఆడళ్ళం కూడా గుండాలుగా. అంటే ఈ మూడో మాటలు మీరు నేర్చుకున్నది. ఒక ప్రజాప్రతినిధి స్థానంలో ఉన్నవాడి ప్రజలకు ఏం చేయాలని మాట్లాడు. ఈ రోజు మా మీద కేసులు పెడతారు, కేసులు కాదు నువ్వు ఎన్నైనా పెట్టు, మేము న్యాయపరంగా పోరాటం చేయాలనుకున్నాం. దానికి మీరు ఎన్ని పేర్లు పెట్టినా మేము భరిస్తాం. ఎందుకంటే ఒక తల్లి లాంటి దగ్గర మేము సేవ, ఆమె దగ్గర మేము చాలా నేర్చుకున్నాం, ఓపిక నేర్చుకున్నాం. 2 సంవత్సరాలు ఎందుకు వదిలిపెట్టినాం? లేకపోతే చెప్పు తీసుకుని డయాస్ మీద ఆ రోజు చింతపండు వాడాలని నేను కొట్టేదని నేను విన్నా. నేను ఆడదాన్ని చూసి ఓట్లు అడుగుతున్నాడంటే అది ఎంతవరకు కరెక్ట్? తన తల్లి ఒప్పుకుంటుందా ఈ మాటను? అంటే అప్పుడు తల్లి చేసిందేమో గొప్ప విషయము, సురేఖ మేడం గారు చేస్తే తప్పు. ప్రేమ్ సాగర్ మీద కోపం ఉంటే దమ్ము ధైర్యం ఉన్న మొగోడైతే డైరెక్ట్ ఎదుర్కోండి. కానీ ఆడదాన్ని విమర్శించి నేనేదో గొప్ప పని చేస్తా, దానివల్ల కంప్లీట్ 100% మైనస్ దివాకర్ రావు. దమ్ము ధైర్యం ఉంటే ప్రజల దర్బార్కు రండి, నీ కొడుకుని తీసుకొని. ఈ మాట అన్నాడా లేదా మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి ఆల్రెడీ. ఏసీపీ మేడం కూడా మేము సీడీ పంపించినాం.
మహిళల ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడం తప్పును తప్పని చెప్పడానికే మేము దివాకర్ రావు ఇంటికి వెళ్ళినాం. నిన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది ఏంటిదంటే, ఎమ్మెల్యే దివాకర్ రావు ఇంటి మీద దాడి జరిగింది. ఎమ్మెల్యే దివాకర్ రావు ఇంటి మీదకి దాడి పోలేదు, విజిత్ రావు ఆ ఇంట్లో ఉంటాడు కాబట్టి నిరసన తెలపడానికి పోయినాం. ఇక్కడ దాడి జరిగిందంటే అక్కడ మేము కుర్చీలు ఇరగొట్టినామా, మీ ఫ్లెక్సీలు చింపినామా, లేకపోతే మీ మీద రాళ్ళు రువినామా? దీనికి కూడా మాకేమన్నా మీ దగ్గర ప్రూఫ్స్ ఉంటే చూపెట్టండి. ఇంకొకటి, మా వాళ్ళు చెప్పులు లేపిండ్రు. ఎప్పుడు లేపిండ్రు? ఏసీపీ మేడం గారితో మాట్లాడినాక తర్వాత లేపిండ్రు. ఎప్పుడు? అందులో ఒకడు బ్లూ షర్ట్ వేసుకున్నాడు, మీ దగ్గర కూడా విజువల్స్ ఉంటే వాడెవడో మీకు చెప్పండి.
ఏంది కాంగ్రెస్ మహిళలు గుండాలు అన్నారు కదా, నిజంగానే ఈ రోజు మా ఆత్మగౌరవం కోసం మేము గుండాలుగా మారుతాం. ఆడు దొరికితే మంచిర్యాల నడిబొడ్డున బట్టలు ఇప్పి అంటాం. విజిత్ రావు గారు ఎమ్మెల్యే కాబోయే ఎమ్మెల్యేట, ఆయన గెలుస్తాడనే ఆ సంకేతాల వల్ల మేము దాడికి పోయినామని చెప్పి మాట్లాడుతున్నారు. బాబు, ముందు నీకు సంస్కారమే లేదు, ఎమ్మెల్యేగా తర్వాత నిలబడదు. ముందు మాట్లాడాల్సింది 4 సార్లు ఎమ్మెల్యే గెలిచిన నీ తండ్రి ఈ నియోజకవర్గానికి ఏమేమి అభివృద్ధి పనులు చేసిండ్రో దాన్ని కూర్చోబెట్టి చెప్పి ప్రజలను మెప్పించి ఒప్పించి ఓట్లేయించుకొని ఐదోసారి గెలు. ప్రేమ్ సాగర్ రావు గారు, దివాకర్ రావు గారు వర్సెస్ వర్సెస్ అంటే నీ దగ్గర ఉన్న వర్షన్ నువ్వు చెప్పు, సార్ దగ్గర ఉన్న వర్షన్ సార్ చెప్తారు, ప్రజలు ఆలోచిస్తారు ఎవరికి ఓట్లేయాలి, మరి 20 ఏళ్ళ నుంచి ఏం చేసిండ్రు అనేది ప్రజలు అర్థం చేసుకొని ఓట్లేస్తారు. కానీ ఒక మహిళ మనుల జోలికి వస్తే ఒక ఈడ కూర్చునేవారు కాదు, రోడ్డు మీద పోయేటోళ్ళు. లాస్ట్ చెప్తానా, విజిత్ రావు వాళ్ళ అమ్మను మా కార్యకర్తలు ఏమన్నా మేము ఇదే విధంగా స్పందిస్తాం. మహిళల ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తే ఇది మంచిర్యాల గడ్డ బిడ్డ, మహిళల జోలికి వస్తే మిమ్మల్ని మాడిపోయేటట్టు చేస్తాం. ఇది మేము రౌడీలం అనుకున్నా పర్వాలేదు, దీనికి కూడా మేము రౌడీలు అనడానికి సిద్ధంగా ఉన్నాం, దీనికి ఒప్పుకుంటాం మేము. అమ్మ మీరు సమ్మక్కలు, సారక్కలు, రుద్రమ్మలు అని చెప్తారు, కేవలం ఓట్ల కోసమే వాడుకుంటున్నారు, ఆ తర్వాత ఇలా మాట్లాడుతున్నారు. ఎందుకు? ఇప్పుడు కూడా స్థానిక సంస్థలలో సగం ఉన్నాం. ఎక్కడ మా హక్కులు మీరు కాలరాస్తున్నారు. హక్కుల విషయానికి వచ్చినప్పుడు సమాజంలో సగం ఉంటాం మేము, అన్ని హక్కులలో సమానం పంచుకుంటాం. మాటల కాడికి వచ్చే వరకు ఆడవాళ్ళు బయటకు వచ్చి మాట్లాడితే రౌడీలు అంటారు, తిరుగుబోతులు అంటారు, బజారులు అంటారు. ఎవర్రా తాగుబోతులు మీరు, డబ్బులకు అమ్ముడు పోయేటోళ్ళు మీరు. పూట ఆడవాళ్ళు ఒక మాట ఇస్తే ఆ మాట కట్టుబడి చచ్చే వరకు ఉంటారు. దివాకర్ రావు గారు, మీరు సీనియర్ శాసనసభ్యుడు, మీ కొడుకు మాట్లాడిన విజువల్ ఒక్కసారి వేసుకొని చూడండి. చూసినాక మీకేమనిపిస్తుందో, మరి నా కొడుకు మాట్లాడిందే తప్పని నువ్వో నీ కొడుకో చెప్తే ఈ సమస్య ఇంతటితో ముగుస్తుంది. లేకపోతే ఇది రగులుతున్న కాష్టంలాగా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మహిళా దినోత్సవం.